మేఘమై నన్ను తాకిన, శిరసుగా నన్ను మలచిన, ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. మేఘమై నన్ను తాకిన, శిరసుగా నన్ను మలచిన, ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. మేఘమై నన్ను తాకిన, శిరసుగా నన్ను మలచిన, ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. నిత్యమైన నీ మనసులోనే గుణ లక్షణముగా నీ గుణాతిశయములు నాలో ప్రచురపరచి, నిత్యమైన నీ మనసులోనే గుణ లక్షణముగా నీ గుణాతిశయములు నాలో ప్రచురపరచి, శిరసుగా దిగి వచ్చి మనసంతా నాకిచ్చి నీ రూపులో నన్ను మలచుచున్నావు యేసయ్యా. శిరసుగా దిగి వచ్చి మనసంతా నాకిచ్చి నీ రూపులో నన్ను మలచుచున్నావు యేసయ్యా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. మేఘమై నన్ను తాకిన, శిరసుగా నన్ను మలచిన, ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా.
ఆ వాక్యముగా ఆదియందు నన్ను ఏర్పరచి విమోచన దినము వరకు భద్రపరచి, వాక్యముగా ఆదియందు నన్ను ఏర్పరచి విమోచన దినము వరకు భద్రపరచి, మేఘమై దిగి వచ్చి వాక్య దేహము నాకిచ్చి కొనిపోవుటకు నన్ను మార్చుచున్నావు యేసయ్యా. మేఘమై దిగి వచ్చి వాక్య దేహము నాకిచ్చి కొనిపోవుటకు నన్ను మార్చుచున్నావు యేసయ్యా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరెదా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరెదా. మేఘమై నన్ను తాకిన శిరసుగా నన్ను మలచిన ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. పడిపోని వాక్యవధువుగా నన్ను స్థిరపరచి చివరి కాలముకు చివరి స్వరముగా చేసి, పడిపోని వాక్యవధువుగా నన్ను స్థిరపరచి చివరి కాలముకు చివరి స్వరముగా చేసి, వరునిగా దిగి వచ్చి ఏడు ముద్రలు నాకెచ్చి నీ భార్యగా సిద్ధపరచుచున్నావు యేసయ్యా. వరునిగా దిగి వచ్చి ఏడు ముద్రలు నాకిచ్చి నీ భార్యగా సిద్ధపరచుచున్నావు యేసయ్యా.
యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరదా. మేఘమై నన్ను తాకిన శిరసుగా నన్ను మలచిన ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. మేఘమై నన్ను తాకిన శిరసుగా నన్ను మలచిన ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. యేసయ్యా యేసయ్యా శిరసులో భాగమై మేఘమై నిన్ను చేరేదా యేసయ్యా. యేసయ్యా యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా యేసయ్యా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరేదా. యేసయ్యా నీలో భాగమై మేఘమై నిన్ను చేరదా. మేఘమై నన్ను తాకిన శిరసుగా నన్ను మలచిన ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా. మేఘమై నన్ను తాకిన శిరసుగా నన్ను మలచిన ప్రేమగా నన్ను చేరిన యేసయ్యా.
మిక్కిలిగత ప్రేమందిన మా ప్రియ పరలోకపు తండ్రి, నిన్నాడేంతుకున్న మా యేసురాజా నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మేము కుటుంబ బలిపీఠము చదువుచుండగా మాకు విశ్వాసము దయచేయండి తండ్రి. అలాగే తండ్రి, మానవుని యొక్క మూడు ప్రభావిక రంగాలు శరీరము, ఆత్మ, ప్రాణము. అవి లేకపోతే మానవుడు జీవించడు అని చెప్పి ఉన్నావు తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. ఆనాడు మేఘము పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వచ్చి ఉన్నది. అది కొద్ది కొద్ది మందే గ్రహించి ఉన్నారు తండ్రి. అది గ్రహించిన వాళ్ళు నిన్ను వెంబడిస్తున్నారు తండ్రి. చూచి నమ్ముట కంటే కానీ చూడక నమ్మిన వాళ్ళే గొప్పవారే అని చెప్పి ఉన్నావు తండ్రి. నీకే వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, అడిగిడి ఇవ్వబడును, తట్టుడి తీయబడును, వెతకిడి దొరుకుడు అని చెప్పి ఉన్నావు తండ్రి. అలాగే మేము మాకు విశ్వాసం దయచేయమని అడుగుతున్నాం తండ్రి.
అలాగే ప్రభువా, ఈ కుటుంబ బలిపీఠం చదువుచుండగా మాకు విశ్వాసం దయచేయమని చిన్న ప్రార్థన నీ పరలోక రాజ్యంలో చేర్చిన నా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా ప్రత్యేక వందనములు. కుటుంబ బలిపీఠము VOLUME FOUR, JANUARY ఐదు. యెహోషువ ఒకటి మూడు. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలము మీకు ఇచ్చుచున్నాను. ఆమేన్. ఈ గొప్ప యోధుడైన యెహోషువ వర్తమానం యాభై ఐదు ఒకటి పంతొమ్మిది. ఇప్పుడు యెహోషువ అక్కడ యొర్దాను దాటి నడుస్తూ నడుస్తున్నప్పుడు ఆ పాత మొక్కజొన్న తిననారంభించెను. నేను ఊహించగలను, మోషేతో ఉన్నట్లుగానే నేను నీతో కూడా ఉందునని నీ ప్రభువు దర్శనమందు చెప్పెను. ఒక రాత్రి అతన్ని పిలిచి చెప్పాడు, ఇప్పుడు చూడు యెహోషువ అతనికి దర్శనమిచ్చి, ఇప్పుడు నా సేవకుడైన మోషే మృతి పొందెను. నీవును మరియు నీతో ఉన్న ఇశ్రాయేలు సైన్యములంతయు లేచి యొర్దాను దాటి పొమ్ము. ప్రభువగు నీ దేవుడు నీతో యున్నాడు. నీవు బ్రతుకు దినములన్నిట నీ యొదుట ఏ నరుడు నిలువలేడు. నేను మోషేతో తోడై యున్నట్లు నీకును తోడైయుందును. ధైర్యముగా ఉండు ఉండుము, నిరుత్సాహపడద్దు, కేవలం ముందుకు సాగిపోమ్ము. నీతో నేను ఉన్నాను. నీవు అడుగుపెట్టు ప్రతి స్థలమును నేను నీకు స్వాస్థ్యముగా ఇచ్చెదను. సహోదరుడా, పాదముద్రలు అనగా స్వాస్థ్యము. ఈ రాత్రి సంఘానికి కావాల్సింది ఈ భూమిపై మరికొన్ని పాదముద్రలు. యొర్దానును పట్టుకొని ఎక్కువ కాలం ఉండదు. అక్కడ నుండి బయటపడి మనకి ఏది ఉందో దాన్ని చూద్దాం. చరిత్రలో ప్రకాశించిన గొప్ప వార్త వర్తమానము అరవై ఒకటి నాలుగు ఇరవై నాలుగు. నీవింకా లోకస్తువలే దహించుకొనుచు లోకాన్ని ఆశిస్తూ ఉంటే నీవెలా దానిని చేయగలవు? వారింకను తినుచు వెల్లుల్లి కోసం ఆశపడుచు ఐగుప్తు కూడా పదార్థాల కోసం ఉన్నట్లయితే వారెలా దానిని చేయగలరు? లేదండి, వారు చెయ్యలేరు. వారు చెయ్యాలంటే వారు యెహోషువతో కలిసి నడవాలి. అది నిజం. ఆమేన్. కొత్త ద్రాక్షలు మరియు కొత్త పెంతెకోస్తు ద్రాక్షరసము పొందుకోవాలి, దానిని త్రాగాలి. యో మన గొప్ప నాయకుడు జయవీరు ని అడుగుజాడలని మనం వెంబడించి ముందుకు సాగి పోదాం. గుర్తుంచుకొనండి, యేసు మీద, నాయకుడు యెహోషువ మీద మనము దృష్టి నుంచుదాం. దేవుడు తన వాక్యమందు చేసిన ప్రతి వాగ్దానము స్వతంత్రించుకునే వరకు పోగలిగినంత లోతుగాను, ఎక్కగలిగినంత ఎత్తుగాను ఎక్కుటకు ముందు కొనసాగుదాం. ప్రకటన నాలుగవ అధ్యాయము మూడవ భాగము అరవై ఒకటి ఒకటి ఎనిమిది. నా దర్శనమందు జరిగినది నాకు గుర్తున్నది. ప్రభువు సన్నిధిలో లేదా ఆ మహిమ కలిగిన ఆవలిగట్టు యందు ఉన్న జనులను నేను చూచాను. వారిలో అన్నాను, నేను ప్రకటించిన సువార్త ప్రకారం ఆయన నాకు తీర్పు తీర్చునని వారు నాతో అన్నారు. పౌలు బోధించినట్లే నేను కూడా బోధించాను అని నేనన్నాను. లక్షలాది ప్రజలు ఇలా కేకలు వేసిరి, దాన్ని మీరు మేము విశ్రాంతి నొందుచున్నాము. చూసారా? చూడండి, ఇప్పుడు నేను ఆ విధంగా ఉండగోరుచున్నాను. ఒక దినాన మనము దానిని కలుసుకొనబోచున్నాము. ఆమేన్. షేబ దేశపు రాణి అరవై ఒకటి రెండు పంతొమ్మిది. ఆయన అన్నాడు, దాన్ని నేను మీకిచ్చెదను, అది బలవంతులతో నిండియున్నది. దానిలోని ప్రతి అంగళము కొరకు మీరు పోరాడవలెను. అయితే మీరు వెళ్ళి పాపము పెట్టు ప్రతి స్థలమును నేను మీకిచ్చెదను. వెళ్ళి దానిని స్వాధీనపరచుకోండి. నేను మీకు తోడైయుందును. దైవిక స్వస్థత కూడా అంతేనండి. పరిశుద్ధాత్మను పొందుకోవటం కూడా అంతేనండి. నీవు నడుచుకుంటూ పోయే ప్రతీది నీకు స్వాస్థ్యము. నడక ఆపొద్దు. ముందుకి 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 కొనసాగుము. పాదముద్రలు అడుగుజాడలు స్వాస్థ్యమై ఉండెను. ఆమేన్.
పరలోకమందున్న మా ప్రభువా, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందులో నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా రుణస్థులను క్షమించిన ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మలను శోధనలోకి తేక దుష్టుని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరం నీవై ఉన్నావు. ఆమేన్. ఆమేన్.